ఈ రోజు ఒక్క లిక్కర్ స్కామ్ లో the biggest scam E D enter కాబోతుంది.
వాసుదేవ్ రెడ్డి.
వాసుదేవరెడ్డి ఒక్కడు కదండి, వాడు వాడు బోకరోడు, వాడు ఐఆర్సిటీలో రైల్వేలో ఉండేవాడు. ఆ వాసుదేవరెడ్డిది ఏమీ లేదు. ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి మాజీ డీజీపీ కసిరెడ్డి రాజేందర్ రెడ్డి బంధువు.
మొత్తం
నేను చెప్తున్నాను, ఈ లిక్కర్ వ్యాపారం మొత్తం అండర్ కంట్రోల్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. కసిరెడ్డి మాజీ డీజీపీని తక్షణం అరెస్ట్ చేస్తే ఈ రవాణా ట్రాన్స్పోర్టేషన్ లో పట్టుకోకుండా డీజీపీ హోదాలో కూర్చోబెట్టి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, పినాక శరత్ చంద్రారెడ్డి, పినాక రోహిత్ రెడ్డి, పినాక వెంకటరమణారెడ్డి, ఆ ఏనుంబాకం విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఏందిరా మీ కులకుల కులకుల గోలేండి, కులకుల గోలేండి అంట. మీరు దొంగల్లాగా తయారైపోయి ఇప్పుడు పోయి కొంతమంది వ్యక్తులు టీడీపీలో కూడా కొంతమంది రాయబారాలు పెడతారు, మీకు ఇంత డబ్బు ఇస్తాం, మా మెరుగుకి వద్దు, మీకు ఇంత డబ్బు ఇస్తాం అని బోకరిజం చేస్తారు కొంతమంది. వీళ్ళని కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పా, సార్ మీ చుట్టూ కొంతమంది యువజన శ్రామిక రైతు పార్టీతో చేతులు కలిపి లాబియింగ్ చేస్తారు, ముందు ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నారు, ఇంట్లో ఉన్న దొంగలను ఈశ్వరుడైనా పట్టలేరు, నీ చుట్టూ కొంత కోటరీ చేరి ఇప్పటి నుంచే రాయబారాలు పెడతారు, జాగ్రత్తగా ఉండండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్తుండా నేను పెద్ద ఆయనకి. చేతులు ఎత్తి దండం పెడుతుండా చంద్రబాబు నాయుడికి. ఈ ప్రజల సొమ్ము కొల్లగొట్టిన ఏ నా కొడుకును వదిలిపెట్టినా పెద్ద ఆయన ఇంత వయసులో ఇవాళ బస్సులో ఉండి పరిపాలన చేసిండు, సచివాలయాన్ని కట్టిండు, హైకోర్టు నిర్మాణం చేసిండు, ఇన్ని చేసి పోలవరం డెబ్బై పర్సెంట్ కంప్లీట్ చేసిండు, దాన్ని గోదాట్లో ముంచారు. వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి ఎంక్వైరీ చేసి కోర్టు ద్వారా కోర్టు ద్వారా మనీ లాండరింగ్ ఈడీకి కూడా లెటర్ రాయాల.
దర్యాప్తు.
ఎక్కడైతే మనీ లాండరింగ్ జరిగిందో అక్కడ అన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయాల. మనీ లాండరింగ్ ఉన్న చోట ఈడీని ఎంటర్ చేయాల. ఈడీ ఎంక్వైరీ చేసి సపరేట్ దర్యాప్తు చేస్తే వేల కోట్ల రూపాయల స్కామ్ జరుగుద్ది, దొరుకుద్ది, వేల కోట్ల స్కామ్ దొరుకుద్ది. అవంతా రికవరీ చేసి అమరావతి నగర నిర్మాణానికి కానీ బొక్కలు పడిపోయిన రోడ్లకు కానీ, నేను ఇంకో కుంభకోణం చెప్తాను, చాలా మంది రాయటంలా, నలభై వేల కోట్లు రోడ్డు పోయకుండా కొట్టేసారు రాధాకృష్ణ గారు. నలభై వేల కోట్లు రాసి పెట్టుకో, రోడ్లు పోయిలా ఏమి లేలా. Are and B మీద ఎంక్వైరీ రిపోర్ట్ చేస్తే నలభై వేల కోట్లు రోడ్డు పోయకుండా కొట్టేశారు డబ్బులు. అది కూడా బయటికి తీయాల. ఈ బాగోతాలన్నీ చాలా పెద్ద ఉంది. ఇది లోడుతా పోతుంటే వన్ ఇయర్ పట్టద్ది. ప్రభుత్వం ఏర్పడి కొద్ది రోజులైందే కాబట్టి వన్ బై వన్ అన్నిటి మీద సిట్ ఎంక్వైరీ అయ్యాల. రోడ్లు పోయకుండా నలభై వేల కోట్లు కొట్టేశారు. మద్యం కంపెనీలు ప్రభుత్వం కాడ లేకుండా నువ్వు మద్యం వ్యాపారం ఎట్ట చేస్తావు? ప్రభుత్వం దగ్గర మద్యం కంపెనీలేయి, ఒక్క కంపెనీ ఒక్క డిస్టిలరీ అన్నా ఉందా? ఎస్పీవై రెడ్డి వాళ్ళది గుంజుకొని మిథున్ రెడ్డి వాళ్ళు ఆడ తయారు చేశారు. విజయవాడలో సెంటినీస్ బేవరేజ్ అని ఒకటి ఉంటది, వాళ్ళది బొత్స సత్యనారాయణది ఒకటి. అదాన్ డిస్టిలరీస్ ఎప్పుడు పుట్టింది? ఆ ఏందిరా మీ కథ అంతాను? మీ దొంగలందరూ జొడబోయి అదేమంటే పేదలకి పెత్తందారులకి యుద్ధం, ఆ నేను సిద్ధం.
యుద్ధం.
గుద్దిరుగా పేదోళ్ళందరా, పేదలందరూ చేశారుగా.
అందరు కలిపి
ఆ ఈ ఈ ఈ యొక్క నంగనాచి మాటలు పక్కన పెట్టి, బేల మాటలు పక్కన పెట్టి నిజాలు చెప్పు. ఇప్పటికైనా నిజాలు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. అందువల్ల ఏంటంటే ఈ ప్రజాధనాన్ని దోపిడీ చేసిన వ్యక్తుల్ని ఎవడు పరిరక్షించినా, ఇప్పుడు గెలిచిన నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు, రాష్ట్ర మంత్రి మండలి, ముఖ్యమంత్రి క్షమిస్తే ప్రజలు కూడా క్షమించడాలని. మళ్ళీ ఐదేళ్లకి పాశుపతాస్త్రం ఉంది ప్రజల చేతుల్లో. ఓటు అనే ఆయుధం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టద్ది. మీరు నిరంకుశత్వంగా నియంతగా పరిపాలన చేసి ఈ దోపిడీ దొంగలకు కానీ ఎవరు సాయం చేసినా, ఏ ఎమ్మెల్యేలు సాయం చేసినా వాళ్ళందరూ సర్వనాశనం అయిపోతారు. వాళ్ళ పిల్లలకి క్యాన్సర్, కుష్ఠరోగాలు వచ్చి నాశనం అయిపోతారని కూడా నేను చెప్పగలను.
ఓకే,
ఎందుకంటే ప్రజలు ఐదేళ్ల పాటు చిత్రహింసలకు గురయ్యారు. ప్రతి గ్రామాల్లో మాట్లాడిన ప్రతి గొంతు మీద పోలీస్ కేసులు, మాట్లాడినోడి మీద రౌడీ షీట్లు, మాట్లాడిన వాళ్ళు సిఐడి కార్యాలయం తీసుకుపోవటం, చిత్త కొట్టడం. ఇవాళ ఆ విధంగా కొట్టిండే కదా రఘురామకృష్ణరాజుని.
అవును,
తర్వాత ఎవరిని కొట్టలేదు?
అందరినీ కొట్టారు.
తర్వాత టీవీపై సాంబశివరావును కూడా లాక్కోపోయారు కదా సిఐడి ఆఫీసు వాళ్ళు.
సోషల్ మీడియా ఎవరు సోషల్ మీడియాలో మాట్లాడిన ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి కొట్టిన పరిస్థితి.
వాక్ స్వాతంత్రం లేదు.
అవును,
మొన్న గడిచిన ఐదేళ్లలో వాక్ స్వాతంత్రం ఉన్నది ఒకే ఒక్కరికి, ఎవరికో చెప్పనా? సాక్షి మీడియాకి, సాక్షి పేపర్కి. వాక్ స్వాతంత్రం చంపేశారు. ఫండమెంటల్ రైట్ ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్. ఆ ఈ ఫండమెంటల్ రైట్ ని తుంగలో దొక్కినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ మాట్లాడేదా? ఆ రోజు వాక్ స్వాతంత్రం ఉన్నది ఎవరికంటే ఈ దేవులపల్లి అమర్గాడు అనే గాండుగాడికి, కొమ్మినేని శ్రీనివాసరావు గాడికి, ఆమె ఏరగంధం లక్ష్మీ పార్వతికి, వాసిరెడ్డి పద్మకి, ఆ ఈశ్వర్ గాడికి, వీళ్ళకి వాక్ స్వాతంత్రం ఉన్నది. ఆ పీడీటీవీ జానీ గాడికి, ఆ జర్నలిస్టు సాయి గాడికి, ఏళ్ళకి I dreams వాడికి, సుమన్ టీవీ వాళ్ళకి, ఏళ్ళకి వాక్ స్వాతంత్రం ఉన్నది. వాడి అమ్మ బడ ప్రభుత్వం మారేళ్ళకి మొత్తం జర్నలిస్టులు అంతా ప్లేట్ ఫిరాయించేశారు. ఐదేళ్లు మాట్లాడి మా దగ్గర రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నాయి. అవన్నీ పెట్టమా? భావ ప్రకటన స్వేచ్ఛ ఎట్టుండాలా? ఇవాళ దేవులపల్లి అమర్ అనే గాండుగాడు వంద కోట్లు తింటే చూస్తా ఉండాలా? వాడికి ఏం పని? వాడు తెలంగాణలో ఉన్నోడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వాడికి ఏం పని? తర్వాత కొమ్మినేని శ్రీనివాసరావు అనే గాండుగాడు, వీడికేం పని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లో? వీడికి మించిన మేధావులు లేదా? ఏం చదువుకున్నావు రా నువ్వు? మీరిద్దరా బిఏ చదువుకున్న బేవర్సగాళ్ళు వీళ్ళంతా. ఆ వీళ్ళకి ఏం తెలుసు? స్టాటిస్టిక్స్ గురించి ఏం తెలుసు? ఫైనాన్స్ గురించి ఏం తెలుసు? తర్వాత ఆడిట్ గురించి ఏం తెలుసు? తర్వాత ఒక స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ గురించి ఏం తెలుసు? ఏమి సలహాలు ఇచ్చి పొడిచినారా? ఆంధ్రప్రదేశ్ సొమ్మంతా నాకేశారు. అందువల్ల ఈ రోజు ఒక సాక్షి పేపరే నాలుగున్నర లక్షల పత్తులు అమ్ముకున్నది అనాధికారికంగా. రోజు రెండు రూపాయలు లెక్కనేసుకో, రెండు రూపాయలే ఏ రోజుకే ఎంత సొమ్ము? ఒక్క నాలుగు లక్షల యాభై వేల పత్రికలు వాలంటీర్ల చేత రెండు లక్షల యాభై వేల చిల్లర అమ్మించినారు. ప్రభుత్వ ఆఫీసులో సర్క్యులేషన్ అనాధికారికంగా అమ్మించుకున్నారు నాలుగున్నర లక్షల పాత్ర పేపర్లని. పర్ డే ఎంత సొమ్ము? ఎవరమ్మ మొగుడు సొమ్ము ఇది? ప్రజలది కాదా? మీ దోపిడీకి అంతే లేకుండా అడ్వర్టైజ్మెంట్ ముసుగులో వాళ్ళకెంత ఢిల్లీ వాళ్ళకి ఒక్క ఒక్క ప్రోగ్రాం తిరుపతిలో జరిగితే ఎనిమిదిన్నర కోటి ఇప్పించిండు దేవులపల్లి అమర్గాడు అని గాండుగాడు. ఎవడమ్మ మొగుడు సొమ్మిదే? దేవులపల్లి అమర్గాడు ఢిల్లీలో కూర్చొని నొక్కేసిన డబ్బులు ఎంత? సమాధానం చెప్పడు. ఈ రోజుకు నోరు తెరవటంలా గాండుగాడు. నేను ఇంత తీసుకున్న ఆంధ్రప్రదేశ్ డబ్బులు అని చెప్పడు వాడు. ఇప్పుడు చెప్పటంలా నేను నెల నుంచి మాట్లాడుతా ఉంటా. కొమ్మినేని శ్రీనివాసరావు మరో గాండుగాడు, ఎంత తిన్నవరా ప్రజల సొమ్ము అని చెప్పమంటే వాడు లెక్క పత్రం ఇప్పుడు చెప్పటంలా కొమ్మినేని శ్రీనివాసరావు గాడు. తర్వాత విజయబాబు అని ఇంకో గాండుగాడు, వాడెంత తిన్నవని వాడు చెప్పటంలా. వీళ్ళందరూ దోపిడీ దొంగల్లాగా దొరబడి దోచేస్తుంటే చూ చూస్తా ఊరుకుంటాలా? మరో కుంభకోణం చెప్తా రాధాకృష్ణ గారు నేను. నాలుగు వందల మంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, తర్వాత అవినాష్ రెడ్డి మనుషులు ఇంటర్మీడియట్ చదువుకున్నోళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, ఉన్నోళ్ళు నాలుగు వందల మందికి డెబ్బై వేల రూపాయల చొప్పున నాకేసారు మైన్స్ డిపార్ట్మెంట్ లో అనధికారికంగా చేరి. ఆ కుంభకోణం బయటికి తీయాల. నాలుగు వందల మంది చిత్తూరు జిల్లా వాళ్ళు, ఓన్లీ కడప జిల్లా వాళ్ళు. మైన్స్ డిపార్ట్మెంట్ రాష్ట్రం అంతా ఉంటదిగా, రాష్ట్రం అంతా అడ్మిషన్ చేసుకోవాలిగా. ఈ నాలుగు వందల మంది ఆఫీసులకు వచ్చింది లేదు, పాడు జైలు. యువజన శ్రామిక రైతు పార్టీ కార్యకర్తలే వాళ్ళంతా. నాలుగు వందల మందికి నెలకి డెబ్బై వేలు చొప్పున. ఆ లిస్టు బయటికి తీయవా? బయటికి రాదా కుంభకోణమా? మొత్తం మిథున్ రెడ్డి మనుషులే, మొత్తం కడప జిల్లా, చిత్తూరు జిల్లా. రాష్ట్రం అంటే కడప చిత్తూరేనా? రాష్ట్రం అంటే ఇంక శ్రీకాకుళం లేదా, విజయనగరం లేదా, విశాఖపట్నం లేదా, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణ, గుంటూరు, నెల్లూరు, ఒంగోలు, ఈ జిల్లాలు కావా? ఈ జిల్లాల్లో నిరుద్యోగ యువత లేరా? ఏందిరా మీ దోపిడీ? ఏంటంటే మీ దోపిడీ? బైరిటీస్ గనులు దోస్త్రి, గ్రానైట్ గనులు దోస్త్రి. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి అని జిఎస్టి అధికారి ఒకడు ఉంటాడు విశాఖపట్నంలో, సంథింగ్ రాజశేఖర్ రెడ్డి సంథింగ్ పేరు, సమ్ రెడ్డి వాడి పేరు. డిప్యుటేషన్ మీద తెచ్చేసి వాడి ద్వారా ఏళ్ళ కోట్లు జిఎస్టీని అడ్డం పెట్టుకుని లూటీ చేశారు. వీళ్ళందరి మీద ఎంక్వైరీ లేపిరా చంద్రబాబు నాయుడు గారు? వీళ్ళందరి మీద సైమిల్టేనియస్గా ప్రభుత్వం నడుస్తుండాలా, సైమిల్టేనియస్గా ఎంక్వైరీ వేయించేసి మొత్తాన్ని కక్కించాలా, వాళ్ళ ఆస్తులన్నీ అటాచ్ చేయాలా త్రూ కోర్టు ద్వారా. మనం వ్యక్తిగతంగా చూడొద్దు, ఇవన్నీ ఎత్తుకొని పోయి హైకోర్టులో పెట్టాలా. హైకోర్టులో పెట్టేసి I P C four zero nine section కూడా చెప్తుండా, పబ్లిక్ రిప్రజెంటేషన్ అవినీతి చేసినోడికి ఫోర్ జీరో నైన్ పెట్టి కోర్టు ద్వారా పర్మిషన్ తీసి రాజమండ్రి జైల్లో పడేయాలి ఒక్కొక్కడు ఒక్కొక్కడిని. ఈ రోజు దొంగలందరూ ఐఏఎస్ ఆఫీసర్లు హైదరాబాద్లోను, అయోధ్యలోను, బెంగళూరులోను, చెన్నైలోను ఆస్తులు కొనుక్కుంటే వాళ్ళ జీతాలు ఎంత? కలెక్టర్ల జీతాలు, గవర్నర్ శాలరీ ఎంత, chief justice high court salary ఎంత? వీళ్ళ ముగ్గురికి మించిన జీతాలు ఎవరికి ఉండకూడదు.